సాక్షి పత్రిక ఎడిటర్ ఇంట్లో 4 రోజుల క్రితం పోలీసులు సోదాలు చేశారు. ఆ ఎడిటర్ గారి పేరు ఆర్ ధనంజయ రెడ్డి. దీని మీద సాక్షి విరుచుకుపడింది. ప్రజల గొంతుకుగా నిలుస్తున్న సాక్షిపై చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేధింపులు చేస్తోంది. ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రశ్నిస్తూ ఉండటంతో కక్షగట్టి పోలీసులను ఉసిగొలిపి బెదిరింపులకు దిగుతోంది. రాజ్యాంగాన్ని కాలరాస్తూ, పత్రికా స్వేచ్ఛకి విఘాతం కలిగిస్తూ ఎమర్జెన్సీ నాటి దురాగతాలకి పాల్పడుతోంది అని తీవ్రంగా నిరసన తెలిపింది సాక్షి. సాక్షి ఎడిటర్ నివాసంలో పోయిన గురువారం నాడు సోదాల పేరుతోటి బెదిరింపు చర్యలకు పాల్పడడం ప్రభుత్వ కుట్రకి పరాకాష్ఠగా నిలుస్తుంది అని చెప్పి చాలామంది మేధావులు కూడా వాపోతున్నారు. ముందుగా ఈ ఎడిటర్ నేపథ్యం ఏంటో తెలుసుకుందాం. ఆయన ఈ మధ్య సాక్షి పత్రిక ఎడిటర్ అయ్యారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఈయనకి చాలామంది సాక్షి జర్నలిస్టులకు ఇచ్చినట్టే ఏపీ గవర్నమెంట్ అడ్వైజర్ అనే పోస్ట్ ఇచ్చారు. ఆయన ఏ విషయంలో ఏపీ ప్రభుత్వానికి సలహాలు ఇచ్చారో తెలియదు. అంతకుముందు ఈ ధనంజయ రెడ్డి గారు YSR Congress party publicity wing state ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ సాక్షి ఎడిటర్గా అవతారం ఎత్తారు. 4 రోజుల క్రితం విజయవాడలో ఈయన ఇంట్లో పోలీసులు సోదాలు నిర్వహించారు. ఎందుకు ఈ సోదాలు నిర్వహించారో ఈ ఖండన మండలం జారీ చేసిన వాళ్ళకి తెలియదు చెప్పి అనుకోను. కానీ కావాలనే దాన్ని దాచిపెట్టి పత్రికా స్వేచ్ఛ లాంటి పడికట్టు పదాలు వాడారు. ఈ సోదాలు ఎందుకు నిర్వహించారో చెప్పే ముందు ఇక్కడ ఒక పోలిక తీసుకురావాలి. అనారోగ్యంతో మంచం పట్టిన ఈనాడు చైర్మన్, దాదాపు 45 ఏళ్ల పాటు ఆ పత్రిక చీఫ్ ఎడిటర్గా ఉన్న రామోజీరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారి పోలీసులు ఇంటరాగేషన్ పేరుతోటి అమానవీయంగా, అవమానకరంగా ప్రవర్తించారు. అప్పుడు ఈ మేధావుల సమర్థన ఏంటో తెలుసా? రామోజీరావు గారిని ప్రశ్నిస్తున్నది మార్గదర్శి చిట్స్ కేసులో. ఒక పత్రికాధిపతి అయినంత మాత్రాన ఆయన వ్యాపారాల్లో అక్రమాలను విచారించే అధికారం ప్రభుత్వానికి లేదా, పోలీసులకు లేదా అని. కాబట్టి పత్రిక చైర్మన్ వేరు, ఆయన విచారించిన అంశం వేరు, ఇందులో పత్రికా స్వేచ్ఛ అనే మాటే రాదు అని కూడా ముక్తాయించారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ధనంజయ రెడ్డి ఇంట్లో ఎందుకు సోదాలు నిర్వహించారో పోలీసులు చెప్పారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తున్న లిక్కర కుంభకోణం కేసులో నిందితులు ఆ ఇంట్లో ఉన్నారేమో అని తెలుసుకోవడానికి మేము సెర్చ్ వారెంట్తో వచ్చాం సోదాలు నిర్వహించాం అని పోలీసులు చెప్పారని సాక్షే రాసింది. కానీ ఎక్కడో అడుగును రాసింది, ఎవరికీ కనిపించకుండా. జగన్ అధికారంలో ఉన్నప్పుడు సీఎంస్ ఆఫీస్లో పనిచేసిన రిటైర్డ్ ఐఏఎస్ కె ధనంజయ రెడ్డి, అట్లాగే అప్పట్లో జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్కి ప్రస్తుతం డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప, వీళ్ళు లిక్కర్ కేసులో నిందితులు. వీళ్ళు ఈ ఇంట్లో ఉండే అవకాశం ఉంది అనే సమాచారంతో పోలీసులు ఈ సోదాలు నిర్వహించారు. సో ఇప్పుడు ధనంజయ రెడ్డి మీద లిక్కర్ కేసుకు సంబంధించి పోలీసులు సోదాలు చేస్తే దాన్ని పత్రికా స్వేచ్ఛతో ఎట్లా ముడిపెడతారు ఈ ఖండనలు చేస్తున్న మేధావులు, సామాజికవేత్తలు? రామోజీరావు విషయానికి వచ్చేసరికి పత్రికను అడ్డం పెట్టుకుని ఏమైనా చేయొచ్చా అలాంటి డైలాగులు చెప్తారు. అదే సాక్షి అనే పత్రిక వైసీపీ అనే రాజకీయ పార్టీకి ఫ్రంట్ అని తెలిసి కూడా అదేదో పత్రికా స్వేచ్ఛకు ముప్పు అన్నట్టుగా అసందర్భపు పదజాలాన్ని వాడతారు. మొత్తం విషయాన్ని వక్రీకరిస్తారు. నోటీసులు లేకుండా, సెర్చ్ వారెంట్ లేకుండా పోలీసులు సోదాలు నిర్వహిస్తే దాన్ని ఖండించవచ్చు. అది ఎడిటర్లకే కాదు, సామాన్య ప్రజలకు కూడా వర్తిస్తుంది. కానీ సెర్చ్ వారెంట్తో వచ్చాము అని పోలీసులు చెప్తుంటే పంచనామా కూడా చేశారని చెప్పి సాక్షి పత్రికే రాస్తే ఏ ప్రాతిపదిక మీద ఈ విశ్లేషకులు, వ్యాఖ్యాతలు పత్రికా స్వేచ్ఛతోటి ఈ అంశాన్ని ముడిపెడతారు? ఈ ద్వంద్వ వైఖరిని అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు జనం.